అందరికీ నమస్కారం. ఎంఎస్ హరివిల్లు వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజైతే నేను ఈ వీడియో విజయదశమి నాడు తీసిన వీడియో అండి. ఇక్కడ సత్తెనపల్లిలోనే నర్సరావుపేట రోడ్లో ఉన్న ashtadasa shakti peetham గుడి దగ్గరికి అయితే మేము వెళ్ళాము. ఈ గుడి వచ్చి కరెక్ట్గా పరివర్తన ఎదురుగా ఉంటుందండి.
ఈ దేవాలయం వచ్చి రామస్వామి గారు కట్టించారనమాట. ఈ గుడికి ఎంట్రన్స్లోనే ధ్వజస్తంభం ఉంటుంది. అటు ఇరువైపులా అష్టలక్ష్ములు ఇలా కొలువై ఉన్నారు. చూసిన కానీ చాలా మంచిగా అనిపించిందండి. అక్కడ పాజిటివ్ ఎనర్జీ కూడా ఉందన్నమాట. నాకైతే వెళ్ళిన తర్వాత మేమైతే అభిషేకాలకని వెళ్ళాము. చాలా హ్యాపీగా అనిపించింది. ఆ రోజు పొద్దునుంచి అందరూ సేవ చేస్తున్నారు. అక్కడ గుడి శుభ్రం చేసి అక్కడ మెట్లు అన్నీ కడిగి పసుపు బొట్లు పెట్టి చాలా బాగా చేస్తున్నారు. మేమైతే ఈవినింగ్కి అలా వెళ్ళాము. ఇలా అష్టలక్ష్ములు ఇలాగా చుట్టూరు గుడికి అటు ఇటు అమర్చారనమాట. ధ్వజస్తంభానికి ఎదురుగా మనకి పద్దెనిమిది మెట్లు కనిపిస్తాయి. ఈ పద్దెనిమిది మెట్లు వచ్చి దసరా నాడు అలాగే సంక్రాంతి నాడే మనల్ని నడవడానికి ఒప్పుకుంటారనమాట. మిగతా రోజుల్లో అటు నడవనివ్వరు. ఈ పద్దెనిమిది మెట్లకి పసుపు బొట్లు పెట్టి ఇలాగ తాంబూలాలు అయితే పెట్టారండి. తర్వాత మనకి కింద అమ్మవారు ఉన్నారు. అక్కడే పద్దెనిమిది కలశాలతో పొద్దున్న నుంచి అయితే పూజలు జరిగాయంట. ఇప్పుడు సాయంత్రానికి అంటే ఏడున్నరకి ఆ టైంలో సుమారుగా అభిషేకాలు అయితే స్టార్ట్ చేస్తున్నారు. పద్దెనిమిది మంది ముత్తైదులతో మనకి పైకి తీసుకెళ్ళిన తర్వాత పద్దెనిమిది ప్రదక్షిణాలు చేశాక గర్భగుడిలోకి తీసుకెళ్లారు. ఇంకా విరిగా మనకి అభిషేకాలు అయితే చేశారు. అమ్మవారు అయితే ఇక్కడ పైన ఇలా ఉన్నారనమాట. ఇలా పండుగ సమయాల్లో అయినా సరే మనం ఇలా అభిషేకాల్లో కనుక పార్టిసిపేట్ చేసినాం లేదా గుడికి కొంచెం సేవ చేసుకున్నా సరే మనసుకి ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.